Welcome to TG24TV. నేను సుమలత. హన్మకొండ జిల్లా వేలేరు మండలం షోడనపల్లి గ్రామంలోని ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో మాజీ మంత్రి రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ గుండె విజయ రామారావు ఆధ్వర్యంలో వేలేరు, పీచర, నారాయణగిరి, మల్లికుదుల్లా 4 గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు కెనరా రోబోకో సంస్థ ప్రోత్సాహక సహకారాలతో 366 సైకిల్ను విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేశారు.
నా పేరు రఘు, నేను కూడా తెలంగాణ వాడిని, హైదరాబాద్లో పెరిగాను. కాకపోతే ఇప్పుడు బాంబేలో ఉన్నాను. అయితే ఒకరోజు విద్యార్థులకు ఎవరికైతే సైకిళ్ళు అవసరమో వాళ్ళకే పంచిపెట్టే ప్రయత్నం చేస్తాను అని హామీ ఇచ్చారు. ఆ హామీని తీసుకొని ఈ సంవత్సరం సుమారు 150 సైకిళ్ళు శాంక్షన్ చేస్తే వారు మళ్ళీ ఫోన్ చేసి 150 సరిపోవు, మాకు కనీసం ఇక్కడ 8వ 10వ స్కూళ్ళు ఉన్నాయి, ఈసారికి మీరు ఇస్తున్నారు కాబట్టి 4 స్కూళ్ళకి ఇప్పించండి, కనీసం నాకు 500 సైకిళ్ళు కావాలని చెప్పారు. చెప్తే మేము వెంటనే సంస్థ దగ్గర 366 సైకిళ్ళు ఇచ్చారు మీకు. ఇది అంతా సాధ్యం ఎలా అయిందంటే ఒక్క మనిషి ఎంత వాల్యుబుల్, ఒక్కొక్క సైకిల్ 6,500 రూపాయలు మార్కెట్లో. ఈరోజు 366 సైకిళ్ళు ఇస్తున్నారంటే సుమారుగా 20 లక్షలు. 20 లక్షల ఆస్తి ఒకళ్ళ చేతిలో పెట్టాలంటే ఎంత నమ్మకం ఉండాలో చూడండి. అంత నమ్మకం ఈ సంస్థ వారికి డాక్టర్ విజయ రామారావు గారి మీద ఉందంటే అది మరి ఆయన ప్రజాసేవలో అంకితమై ఉన్నాడు కాబట్టి అంత నమ్మకం మేము పెట్టుకోగలిగాం. Thank you very much Vijaya.
ఆ ఇంట్లో, ఆ వాడలో, ఆ బస్తీలో రక్షించగలిగిన వాళ్ళు, ఇవ్వగలిగిన వాళ్ళు మరి మీరు తల్లిదండ్రులు, అక్కలు, చెల్లెలు, అన్నదమ్ములు. మీరేమనుకోకపోతే ఒక విషయం చెప్తా. కమ్మరిపేట నేను చదువుకున్నప్పుడు మా వాడలో మా ఇంటి ముందట తిట్టిన తిట్టినా గుర్తున్నాయి.
ఇంకా గుర్తున్నాయి. ఎందుకంటే ఆ వయసులో ఒకవేళ ఇంగ్లీష్ నేర్పితే ఇంగ్లీష్ వచ్చేది, మరి రఘుకు సంస్కృతం వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది. మా నాన్న నాకేమన్నా ఇంగ్లీష్ చెప్తే ఇంగ్లీష్ వచ్చేది, సంస్కృతం చెప్తే అది వచ్చేది. కానీ ఆడు చెప్పిందంటే అరే లబడికే రజ కొడుక ఇటువంటి మాటలు ఈడ నేర్పుతారు. మరి వీటన్నిటికీ దూరం ఉంచి పిల్లలని ఇంట్లో తెల్లారు లేవగానే కొట్లాటలు, భార్యాభర్తల కొట్లాటలు, అన్నదమ్ముల కొట్లాటలు, గెట్టు పంచాయతీలు, ఈ మాట్లాడరాని భాషలో ఈ పిల్లల ముందు మాట్లాడితే చదువు కంటే మీరు మాట్లాడినటువంటి మాటలు, మీ పద్ధతులన్నీ ఈ పిల్లల మెదడులో నాటుకుంటాయి. చదువు తర్వాత మనం మాట్లాడిందే ముందు. తద్వారా ఏం జరుగుతుందంటే లెక్కల వెనక పడిపోతాడు, ఇంగ్లీషు రాదు, మరి ఇంట్లో మాట్లాడిన భాష అంతా వస్తుంది. కాబట్టి మీరు పిల్లలను చదివించాలి. తల్లుల పైన బాధ్యత ఉన్నది. మనకందరికీ కూడా పేదరికం, దరిద్రం, నిరక్షరాస్యత, వేలేరా గణపురమ. ఏ ఇంట్లో పోయి ఎవరినైనా మందలిస్తే ఎవరైనా మాకు అన్ని అంగులు బాగున్నాయి, సంతోషంగా ఉన్నామని ఎవరన్నారు. ఏంటంటే మా ఇంట్లో కొడుకు చదవలే, లేదా ఫీజులు కట్టలే, బట్టలేవు, ఇది మా వాళ్ళకి ఇబ్బంది అని ఎవరిని కనిపించినా వారి వారి స్థాయిలో మరి వారి సమస్యలు ఉన్నాయి తప్ప అందరు కూడా పేదరికంలో ఉన్నటువంటి ప్రాంత వాసులుగా మనం పేదరికంలో ఉన్నాం. కాబట్టి ఇది దూరం కావాలంటే చదువు ఒకటే మార్గం. చదువు వల్లనే మన దరిద్రం పోతుంది. చదువు వల్ల knowledge gives power, power makes many things. చదువు ద్వారా ఏదైనా సాధించగలిగిన ఆయుధము ఏదంటే చదువు. మరి మనం వ్యవసాయం చేస్తుంటాం, దాన్ని నారు పోస్తారు. ఇప్పుడు యాసంగి పూట నాటేసారికి నారు పోస్తే ఆ నారు ఎంత బాగా చూస్తాం మనం, గొర్రెలు పడకుండా, బర్రెలు తొక్కకుండా, నీళ్లు సరిగా టైంకి పెట్టి నారు పెంచి, నారును మళ్ళీ నాటేసి, దానికి నీళ్లు సరిగా అందించి, కలుపు మొక్కలు తీసి పిండేసి, అగో ఎట్లా జాగ్రత్తగా మొక్కను చూస్తామో తల్లిదండ్రుల బాధ్యత, మీ అందరి బాధ్యత, పిల్లలను చదివించాల్సిన బాధ్యత మరి మన అందరిపైన ఉందని నేను ఈ సందర్భంగా ఇది మీ అందరికి మనవి చేస్తున్నా. ఇక మా వాళ్ళైతే చాలా మాట్లాడారు. ఒక అంశం ఏమంటే
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.